ఇందల్వాయి మండల్ గన్నారం గ్రామంలో ఈ గత 5 నెలల కింద వాగు వరద రావడంతో కుంగిపోయిన ఈ యొక్క వాగు గురించి గత నెల 14న మన YG9 channel ద్వారా కంప్లైంట్ చేయడం జరిగింది. R&B AE దీనికి స్పందించి నెల రోజుల తర్వాత ఈ యొక్క రోడ్డుని మరమ్మతులు చేసి నిన్న ఆయన 25వ తారీఖు డిసెంబర్ 12 రోజు మరమ్మతులు చేసి ఈ యొక్క పక్కకున్న గుంతను పూడ్చడం జరిగింది. అలాగే YG9 channel ద్వారా ఈ యొక్క R&B AE గారికి ధన్యవాదములు. అలాగే ఇలాంటి కంప్లైంట్ చేసినప్పుడు వెంటనే స్పందించి నాకు సహకరిస్తారని R&B AE గారికి తెలియజేస్తున్నాను. అలాగే ప్రజలు ఏదైనా పక్కన జరిగినప్పుడు కంప్లైంట్ చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేయొచ్చు ప్రతి డిపార్ట్మెంట్లో. సామాజికంగా ఒక వ్యక్తి బాధ్యత, నాకెందుకులే అని పట్టించుకోకుండా పోవడం వల్ల ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు చాలా అందరం బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ప్రతి ఒక్కరు బాధ్యతగా వహించి ఏదైనా జరిగిన వెంటనే స్పందించి ఆ యొక్క డిపార్ట్మెంట్, ఆ యొక్క సంబంధిత డిపార్ట్మెంట్కు ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు. గత 4 నెలల క్రితం ఈ కుంగిపోయిన రోడ్డు పక్కనే పవర్ ప్లాంట్ అంటే ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఈ ట్రాన్స్ఫార్మర్ కూడా మరమ్మతుల గురించి అంటే ఇక్కడ సూచిక బోర్డు, ప్రమాద సూచిక బోర్డు పెట్టాలని ఈ తక్షణమే ఎలక్ట్రికల్ ఏఈని కలవడం జరుగుతుంది. ఎలక్ట్రిక్ ఏఈ కంప్లైంట్ ఇచ్చి ఇక్కడ ప్రమాద హెచ్చరిక బోర్డు పెట్టాలని నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా R&B AE గారికి కంగారు చెప్పి తర్వాత ఎలక్ట్రికల్ ఏఈ గారిని కలవడం జరుగుతుంది. ఎలక్ట్రికల్ ఏఈ కలిసి ఈ యొక్క ప్రమాద హెచ్చరిక బోర్డు పెట్టాలని నేను ఎలక్ట్రికల్ ఏఈని ఈరోజు కలిసి వెళ్తాను.
గ్రామస్తుని, నా పేరు ప్రదీప్.
పోయిన నెల ఏది మీది?
14 తారీఖు.
పోయిన నెల 14వ తారీఖు నాడు మీ టీవీ ఏది? YGN TV స్పందించడం వల్ల మీ రోడ్డు మరమ్మతు చేసిర్రు. స్పందించి దీన్ని చేసినందుకు R&Bకి ధన్యవాదాలు.
నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండల్ గన్నారం గ్రామంలో గత 4 నెలల కింద వచ్చిన వరద ఉధృతకు ఈ యొక్క రోడ్డు పక్కన ఉన్న మట్టి కొట్టుకుపోయింది. ఈ మట్టి కొట్టుకోవడం వల్ల గత నెల 14 తారీఖు నాడు YG9 channel ద్వారా వీడియో తీసి R&B కానీ ఎమ్మెల్యే గారికి, మిగతా కలెక్టర్ గారికి పంపడం జరిగింది. నిన్న స్పందించిన అలా R&B గారు నిన్న మట్టి కోయడం జరిగింది డిసెంబర్ 25కి. దాని ద్వారా ఈ తొందరగా స్పందించకుండా కొద్దిగా లేటు అయినా సరే కానీ స్పందించి మురం పోపించినందుకు R&Bకి YG9 channel ద్వారా ధన్యవాదములు. అలాగే గన్నారం గ్రామంలో ఏ సమస్య వచ్చినా, రోడ్డుకు సంబంధించిన సమస్య ఏది వచ్చినా R&B కానీ ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ప్రతి డిపార్ట్మెంటును YG9 channel ఎప్పుడు వెన్ను తట్టి అందరినీ నిద్రలేపడానికి ఎప్పటికైనా ఉంటుందని తెలియజేస్తున్నాను. స్టార్ట్.
గత నెల 14వ తారీఖు నాడు నవంబర్ 14 మనోళ్ళు మన గన్నారం గ్రామం నుంచి YG9 channel తరపున R&B తరపు వాళ్ళకి చెప్పడం జరిగింది. దానివల్ల వాళ్ళు స్పందించి వెంటనే స్పందించి ఇక్కడ మొరం వేయడం కానీ ఊరికి మంచి చేయడం కానీ జరుగుతుంది. మరి ఇంకా కొద్దిగా మన రోడ్డు ఇది కలెక్టర్ కానీ ఎమ్మెల్యే కానీ ప్రతి ఒక్కళ్ళు స్పందించి మన ఇక్కడ బ్రిడ్జ్ వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you.
Okay, right.
Gannaram చిన్నవాగు దగ్గర బ్రిడ్జ్ దగ్గర మొన్న వర్షాలకు కొట్టుకుపోయిన ఈ రోడ్డు చాలా డేంజర్ పరిస్థితిలో ఉండే. రెండు బస్సులు వస్తే ఒక బస్సు పడిపోయేటట్టు ఉండే. దానిలో ఈ YG9 channel అని చెప్పేసి అని మనోడు తీసి ఏ గారికి డి గారికి పోయి ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళు కలవడం జరిగింది. వాళ్ళు స్పందించి ఓ 1 మంత్లోనే ఈ యొక్క మరమ్మతులు చేయడం జరిగింది. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఏ గారికి, డి గారికి మరియు వైజీ ఛానల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గ్రామస్తులు అందరం కూడా.
Start.
గత 4 నెలల కింద వర్షాలు పడ్డప్పుడు మా రోడ్డు పక్క పొన్న మొత్తం కొట్టుకుపోయింది. కొట్టుకుపోయి గుంతలు పడిపోయినాయి. ఇక్కడ నుంచి బస్సులు, స్కూల్ బస్సులు వెళ్తాయి, ఆర్టీసీ బస్సులు వెళ్తాయి. అవి పడిపోతాయనే బాధకు మొన్న ఇంతకుముందు YG9 channel వాళ్ళు ఇది ఛానల్లో పెట్టడం జరిగింది. దానికి స్పందించి R&B AE గారు మాకు ఈ శాంక్షన్ చేసి ఈ రోడ్డు మళ్ళీ ఎప్పటిలో మరమ్మతులు చేయించినందుకు ధన్యవాదాలు. మరియు ఈ ఛానల్ కూడా ధన్యవాదాలు. బాగా మంచి రెస్పాన్స్ అయినందుకు, గవర్నమెంట్ తరఫున రెస్పాండ్ అయినందుకు R&B AE గారికి మరి ఒకసారి ధన్యవాదాలు.
రైట్.
అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి కాశారి, మాది గన్నార గ్రామం. అయితే ఇది 4 నెలల క్రితం ఇది భారీ వర్షాలు పడడం వలన ఇది మొత్తం కుంగిపోయింది రోడ్ అంతా. ఈ కుంగిపోవడం వలన ఇప్పుడు ఇది ఎవరు పట్టించుకోలేరు. అట్లానే చెప్పేసి మన వైజీ న్యూస్ నుంచి ఇప్పుడు YG9 news నుంచి మన గత 3 నెలల క్రితము ఇలానే మన న్యూస్ చేయడం వలన ఇట్లా మొత్తం ఇది చూసి మొత్తం వాళ్ళు మన కలెక్టర్ కానీ మన R&B కానీ వాళ్ళందరూ మన రెస్పాన్స్ అయ్యి మన న్యూస్కి మనకు అందించడం జరిగింది. అలాగే ఇప్పుడు మన రీసెంట్గా నిన్న మనకి అంతా మన ఎప్పటి లెక్క చేయడం జరిగింది. మనకి ఇప్పుడు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాము R&B వాళ్ళకి అండ్ కలెక్టర్ గారికి, YG9 news వాళ్ళకి మాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.